Tollywood చరిత్రలో ఈ మధ్య కాలంలో రిలీజ్ అవుతున్న అఫీషియల్ టీజర్లను గమనిస్తే తొలి గంట రెండు గంటల్లోనే వన్ మిలియన్ మార్క్ ను అందుకొని సంచలనం సృష్టిస్తున్నాయి. ఇది ఇదివరకు బాలీవుడ్ సినిమాలకు, కోలీవుడ్ సినిమాలకు మాత్రమే జరుగుతూ ఉండేవి. కానీ ఇప్పుడు టాలీవుడ్ సినిమాల మార్కెట్ ఎక్స్పాన్షన్ కూడా భారీగా జరగడంతో సోషల్ మీడియాలో అభిమానులు, ఇతర ఆడియన్స్ అందరూ ఎక్కువ యాక్టివ్ గా ఉండటం మొదలుపెట్టారు. దాంతో యూట్యూబ్ లో సంచలన రికార్డులు మన హీరోల పేరిట కూడా భారీగానే ఉంటున్నాయి. ఈ మధ్య లేటెస్ట్ గా young tiger N T R Jai Lava Kusa official teaser తో రానుండటంతో ఈ సినిమా అఫీషియల్ టీజర్ తొలి గంటలో ఎన్ని వ్యూస్ ను తెచ్చుకుంటుంది అనేది ఇండస్ట్రీలో హాట్ టాపిక్ గా మారింది. ప్రస్తుతం ఉన్న రికార్డులను గమనిస్తే టాప్ టూ ప్లేస్లలో బాహుబలి పార్ట్ టూ మరియు స్పైడర్ అఫీషియల్ గ్లింప్సంలో ఉన్నాయి. బాహుబలి పార్ట్ టూ ట్రైలర్ తొలి గంటలోనే one point two million views ను దక్కించుకోగా స్పైడర్ సినిమా అఫీషియల్ గ్లింప్సం తొలి గంటలో one point zero five million views ను దక్కించుకుంది. కాగా ఇప్పుడు యంగ్ టైగర్ ఎన్టీఆర్ అభిమానులు తొలి గంటలో ఖచ్చితంగా బాహుబలి రికార్డును బ్రేక్ చేయడమే తమ ధ్యేయం అంటున్నారు. మరి అనుకున్నట్లు ఈ రికార్డును సాధిస్తారో లేదో మరికొన్ని గంటల్లో తేలనుంది. మరి మీరేమనుకుంటున్నారో కింద కమెంట్ సెక్షన్ లో చెప్పండి. మీ అభిమాన హీరోలకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ చిన్న అప్డేట్ ని మిస్ అవ్వకూడదు అనుకుంటే బెల్ ఐకాన్ ని ప్రెస్ చేయండి. లైక్, షేర్, కమెంట్ చేయడం మర్చిపోకండి.